సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నే కొత్తపల్లి మండలం గంగినేపల్లి గ్రామం వద్ద శనివారం అర్ధరాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా గంగనేపల్లి గ్రామం నుంచి పుట్టపర్తికి వెళ్ళే ప్రధాన రహదారిపై ఉన్న బ్రిడ్జ్ డ్యామేజ్ అయి పూర్తిగా బ్రిడ్జ్ కొట్టుకుపోవడం జరిగింది. ఈ సందర్భంలోనే స్థానిక గ్రామస్తులు ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో బ్రిడ్జు కూలిపోయిన సంఘటనను గమనించి అటువైపు వెళ్ళే ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో సైతం బ్రిడ్జ్ నిర్మాణం సరిగా చేపట్టకపోవడంతోనే శనివారం అర్ధరాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా గంగనేపల్లి గ్రామం వద్ద ఉన్న ప్రధాన బ్రిడ్జ్ పూర్తిగా వర్షానికి కూలిపోవడం జరిగిందని, ఇప్పటికైనా అధికారులు వెంటనే బ్రిడ్జి నిర్మాణం పనులను చేపట్టాలని స్థానిక గంగనేపల్లి గ్రామస్తులు పేర్కొనడం జరిగింది. అయితే గంగనేపల్లి గ్రామం నుంచి పుట్టపర్తి వెళ్ళే వాహనదారులంతా ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా వెళ్ళాలని స్థానిక గంగనేపల్లి గ్రామస్తులు పేర్కొన్నారు.